తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీపై సస్పెన్స్ కొనసాగుతుంది. టీటీడీపీ అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ పోటీ చేయాలన్న పట్టుదలతో ఉన్నారు. చాలా మంది నేతలు గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. కానీ టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు జైల్లో ఉండడంతో సరైన విధంగా గైడ్ చేసే నాయకుడు లేకుండా పోయారు. నారా లోకేష్ తెలంగాణ రాజకీయాల గురించి అసలు పట్టించుకోవడం లేదు. బాలకృష్ణ ఒక్కసారి సమీక్షా సమావేశం పెట్టి తాను తెలంగాణ అంతా పర్యటిస్తానని అన్నారు. కానీ మళ్ళీ ఆయన కూడా సైలెంట్ అయ్యారు. మరోవైపు జాబితా రెడీ చేసుకుని తెలంగాణ నేతలు ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి అభ్యర్థుల జాబితాను కాసాని జ్ఞానేశ్వర్ రెడ్డి సిద్ధం చేసుకున్నారు. డెబ్బై ఐదు మంది జాబితా సిద్ధమైందని, రేపో మాపో జాబితా విడుదల చేస్తామని ములాఖాత్లో అధినేత చంద్రబాబును కలిసి అభ్యర్థులను ప్రకటించాలని అనుకుంటున్నారు. చంద్రబాబు విడుదలపై గత కొద్ది రోజులుగా ఆ పార్టీ నేతలు ఆశగా ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు జైలు నుండి బయటకు వస్తే ఆయన చేతుల మీదుగానే అభ్యర్థుల ప్రకటన చేయించాలని చూస్తున్నారు. బీజేపీతో పొత్తు గురించి తరచూ చర్చ జరుగుతోంది. జనసేన బీజేపీ మధ్య చర్చలు జరిగాయి. టీడీపీతో కిషన్ రెడ్డి మాట్లాడారని చెబుతున్నారు. అమిత్ షాతో లోకేష్ భేటీలో కిషన్ రెడ్డి కూడా పాల్గొన్నారు. అయితే తెలంగాణ టీడీపీ నేతలు మాత్రం బీజేపీతో పొత్తు కన్నా ఒంటరిగా పోటీ చేయడమే మేలని భావిస్తున్నారు. తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అయితే పొత్తు ఎలా, ఏమిటి, అభ్యర్థులు ఎవరు అన్నది త్వరలో ప్రకటిస్తారని చంద్రబాబు జైల్లోంచే సంచలన ప్రకటన చేసినట్లుగా తెలుస్తోంది. ఇక కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు మనీ ఇవ్వకపోతే ఎలా అని పార్టీ నాయకులు అంటున్నారు. ఇక ఈ వార్తలతో కేసీఆర్కు వణుకు స్టార్ట్ అయింది అని అంటున్నారు. మొత్తానికైతే చంద్రబాబు తెలంగాణలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది.